Welcome to N45 news Vizianagaram. జ్ఞాన సరస్వతి క్షేత్రానికి పోటెత్తిన భక్త సందోహం, వేలాది మందికి అక్షరాభ్యాసాలు. వసంత పంచమి సందర్భంగా పట్టణంలోని రెండవసారి జ్ఞాన సరస్వతి క్షేత్రంగా ప్రసిద్ధి పొందిన ఎస్వీఎన్ నగర్ శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయానికి భక్తులు తెల్లవారుజాము నుండి పోటెత్తారు. అర్చకులు ఫణిహారం తాతాచార్యులు ఆలయంలో కొలువైన శ్రీ మహాలక్ష్మి, శ్రీ జ్ఞాన సరస్వతి, శ్రీ భువనేశ్వరి అమ్మవార్లకు పూజలు నిర్వహించారు. అర్చకుల బృందం రామగోపాలాచార్యులు, పురాణం అభిరామ్ పాల్గొన్నారు. శ్రీ జ్ఞాన సరస్వతి దేవి వీణధారణగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి ఆలయంలో అక్షరాభ్యాసం చేసుకుంటే చదువుల తల్లి అనుగ్రహంతో తమ పిల్లలు విద్యావంతులు కాగలరని భావించిన తల్లిదండ్రులు రాష్ట్రేతరాల నుండి ముందు రోజే ఆలయం ప్రాంగణంలో పిల్లలతో నిద్ర చేయించారు. అమ్మవారు అర్ధరాత్రి పిల్లల నాలుకపై బీజాక్షరాలు లిఖిస్తుందని భక్తుల నమ్మిక. శారదా సేవా సంఘం అధ్యక్షుడు చెరుకూరి శ్రీధర్, కార్యదర్శి గుడిషా శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు గుడిషా శివకుమార్ పర్యవేక్షణలో ఆలయ ప్రాంగణంలో అర్చకులు 8 విడతలుగా 5,000 మందికి సామూహికంగా అక్షరాభ్యాసాలు చేయించారు. చిన్నారులు తమ తల్లిదండ్రుల ఒడిలో కూర్చొని చదువుల సరస్వతిని పూజించి బియ్యంలో పసుపు కుంకుమలతో ఓం నమఃశివాయ అంటూ అక్షరాలు లిఖించారు. పలక పుస్తకాలపై అక్షరాలు తీర్చిదిద్దారు. అనంతరం ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. తల్లిదండ్రులు తమ పిల్లలచే తులాభారంగా అమ్మవారికి బియ్యం, బెల్లం, పంచదార, పప్పు దినుసులు సమర్పించారు. ఆలయ ఉపాలయాలు, లోగిలి దేవతామూర్తులను భక్తులు దర్శించుకున్నారు. సేవా సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు పాలకులు, పుస్తకాలు, అమ్మవారి ఫోటోలు ప్రసాదం అందజేశారు. భక్తులకు ప్రసాద వితరణ నిర్వహించారు. సేవా సంఘం సభ్యులు అల్లాడ రమణ, బిహెచ్ సూర్య తదితరులు పాల్గొన్నారు.